రా.
So hungry.
అద్దంలో ఇంకెవడో కనిపిస్తున్నాడేంటి? దెయ్యమై ఉంటుందా? ఇప్పుడు దియాకు తెలిస్తే. నా వాట్సాప్ ప్రొఫైల్లో అద్దంలో కనిపించిన ఫోటో ఉందేంటి? నాకేలా కనిపిస్తుందా లేదా అందరికీ ఈ ఫోటోనే కనిపిస్తుందా? రే బావ, నేను రే బావా ఏం వినిపించట్లేదు, తర్వాత చేస్తా. అర్థం చేసుకోరా, తర్వాత చేస్తా. పెట్రా, రేపు చేస్తాలేరా. హలో హలో, ఎవరన్నా? హలో
నా ఫేస్బుక్ ప్రొఫైల్లో వేరే ఎవరితో ఫోటో ఉందేంటి? అసలు ఏం జరుగుతుంది?
ఎవరు? ఎవరు? ఓకే, లోపల ఎవరైనా ఉన్నారా? ఎందుకు ఇలా? హే, ఎంతసేపు అయింది వచ్చి?
ఏం చేస్తున్నావురా?
అది ఏం లేదు, ఇందాక స్నానం చేసినా కదా, షవర్ నుంచి నీళ్ళు చెవిలోకి వెళ్ళిపోయినాయి. I was just clearing it up. Diya, నా ఫేస్లో నీకు చేంజ్ ఏమైనా కనబడుతుందా? సరిగ్గా చూసి చెప్పు దియా.
నువ్వు నీ ఆటలు పోరా.
అది కాదు దియా, సీరియస్గా అడుగుతున్నాను, చూసి చెప్పు.
నువ్వేం చేస్తున్నావని నాకు అర్థమవుతుంది, కుదరదు.
అది కాదు దియా. హే దియా, దియా ఏమైంది? దియా ఏమైంది? I okay Diya? Diya ఏమైంది?
నాకు అద్దం వేరే అమ్మాయి కనిపిస్తుంది. ఏంటో అర్థం కావట్లేదు.
Diya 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 it's nothing Diya, don't worry. ఏం కాదు దియా, ఏం కాదు దియా, నన్ను చూడు Diya. Don't look at the mirror, don't look at the mirror, నన్ను చూడు. I need to show you something too.
ఏంటి?
Please don't panic, భయపడకుండా చూడు. దియా దియా దియా, లాస్ట్ థర్టీ మినిట్స్గా నాకు అత్తలు ఇంకొకరు కనిపిస్తున్నారు. నీకు ఎలా చెప్పాలో అర్థం కాక భయపడుతూ కూర్చున్నా, పిచ్చెక్కిపోతుంది.
అసలు ఎవరు వీళ్ళు? ఆ శ్మశానానికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి ఇలా జరుగుతుంది. మన ఫేస్బుక్, వాట్సాప్ డీపీలు కూడా వాళ్ళ ఫోటోలుగా మారిపోయాయి. చెప్తే ప్యానిక్ అవుతావు నీకు చెప్పలేదు, కానీ నాలో ఉన్న దెయ్యం మాట్లాడడానికి ట్రై చేస్తుంది అనుకుంటా. Don't panic, don't panic. ఒక్కసారి నీ చెవులు మూసుకుని మాట్లాడడానికి ట్రై చేయి ప్లీజ్ దియా.
వద్దు రిషి.
నీకు కూడా ఆ ప్రాబ్లం ఉందని తెలుసుకోవడం important. Please try it. It's okay, it's okay, it's okay, it's okay, it's okay. One last time, ఇంకొకసారి ట్రై చేయి. It's okay, it's okay, పర్లేదు. It's okay Diya, I'm right here with you, I'm right here with you. Please relax, it's okay. Diya, దీని గురించి అమ్మకేమీ చెప్పొద్దు, చాలా భయపడుతుంది. ఫస్ట్ ఇదేంటో మనం చెక్ చేసుకుందాం, ఓకేనా?